ఒక మనిషి బ్రతికున్నాడా సచ్చాడని ఎట్లా తెలుస్తుందంటే ఏం చేస్తారు? నాడి పట్టుకొని చూస్తారు, గుండె కొట్టుకుంటుందా లేదని, లేదా ముక్కు దగ్గర ఏలు పెట్టి చూస్తారు, కరెంట్ ఉందా లేదని చెప్పి టెస్టర్ పెట్టి చూస్తారు. మరి ఒక వ్యక్తిలో దేవుడు ఉన్నాడా లేడా అని ఏ విధంగా మనం చెప్పగలమంటే ఒక్క మాటలో, దేవుణ్ణి కలిగి ఉన్న వ్యక్తి దేనికి బండ గుర్తు, కొండ గుర్తు అంటారు కదా. బండ గుర్తు కొండ గుర్తు ఏంటంటే దేవుణ్ణి కలిగి ఉన్నవాడు దేనికి భయపడు. ముందు సముద్రం ఉన్న వెనకాల శత్రు సైన్యం ఉన్నా, అది యొర్దాను నదైనా యెరికో గోడైనా, అది సింహాల బోనైనా అగ్ని గుండమైన, పరిస్థితులు ఏ విధంగా ఉన్నా వాడు జమకడు, వనకడు. కదలచబడని సీయోను కొండ. కొండ కదులుతుందంటే అది కొండ కాదు. మరి దేవుణ్ణి కలిగి ఉన్న వ్యక్తి పరిస్థితులు ఏ విధంగా ఉన్నా, పక్కన చావు, మన పక్కన చావు ఉన్నా ఇంకొన్ని నిమిషాల్లో కొన్ని సెకండ్లో కన్ను మూస్తామని తెలిసిన గుండెల్లో శాంతి ఉంటుంది, గుండెలో ధైర్యం ఉంటుంది. ఎందుకు? ఎక్కడ కన్ను మూస్తే ఎక్కడ కన్ను తెరుస్తాం? చావు ముగింపు కాదు, చావు దేవుని చేరుకోవటానికి అది ఒక సింహపు ద్వారము. సూర్యుడు ఒక చోట అస్తమిస్తే మరొక చోట ఉదయిస్తాడు. క్రైస్తవునికి క్రీస్తులో చావు లేదు. నిజముగా దేవుని కలిగి ఉన్న వ్యక్తి దేనికి భయపడడు. ఈరోజు పరిస్థితులకు, సమస్యలకు నువ్వు భయపడుతున్నావు, నువ్వు కలవరపడుతున్నావు అంటే నీ బ్రతుకులో దేవుడు లేడేమో. నిజంగా దేవుడు ఉంటే దేనికి నువ్వు భయపడవు. దేవుణ్ణి కలిగి ఉన్న వ్యక్తి దేనికి భయపడు. దేవుణ్ణి కోరుకున్న వ్యక్తి దేనిని ఆశించడు. హల్లెలూయా. దేవుణ్ణి కలిగి ఉన్న వ్యక్తి దేనికి భయం అంటే వాళ్ళ యొక్క డిక్షనరీలో ఉండదు. ఉంటే ఉంటా, పోతే పోతా, ఆ తెగింపు ఉండదు. నీతివంతుడు సింహము వలె ధైర్యముగా. సింహం యొక్క ప్రత్యక్షత ఏంటంటే అది భయపడదు, దానికి భయం అంటే తెలియదు. మరి దేవుని కలుగున్న వ్యక్తి ఎట్లా ఉంటాడంటే ఒక సింహము వలె ధైర్యంగా ఉంటాడు. దేవుణ్ణి కోరుకున్నవాడు దేన్ని ఆశించడు. పదవులు, పెత్తనాలు, గుర్తింపు, పేరు, ఘనత ఇవి ఏవి కోరుకోడు. అసలు అవి చిల్లర.
అవి దేవుని ముందు ఈ లోకములో ఉన్నవంతా ఏంటిది? పౌలు అంటాడు, నాకు ఏవేవి లాభకరములో అవి క్రీస్తు నిమిత్తము వాటిని పెంటగా, పెంటని జేబులో దాచిపెట్టుకుంటాడా? పెంటని మూట కట్టుకొని ఇంటికి ఎత్తుకొని పోతాడా? ఈ లోకములో ఉన్నవన్నీ దేవుని ముందు అది పెంట. దేవుణ్ణి కాకుండా ఇంక దేన్ని నువ్వు ఆశిస్తున్నావంటే అది లేదు, ఇది లేదు, ఇంకేమో తక్కువైంది, అనుకున్నది జరగలేదు, కోరుకున్నది దొరకలేదు. కొంతమంది ఏడుపులు ఎట్లంటే, వాళ్ళు అనుకున్నది జరిగితే అబ్బా దేవుడు ఉన్నాడు, ఏది అనుకున్నది జరిగితే, కోరుకున్నది దొరికితే. నువ్వు అనుకున్నట్లు నీ జీవితంలో తన కార్యాలు చేయడు. తన సమయంలో తన కార్యాలు నీ ఎడల జరిగిస్తాడు. నేను ఎప్పుడు ఒక మాట అంటాను, దేవుని జ్ఞానం ఎంతంటే సముద్రములో నీరంతా. మన జ్ఞానం ఎంతంటే చిన్న గ్లాసులో నీరంతా. ఆ సముద్రంలో ఉన్న నీళ్ళు మొత్తము ఈ చిన్న గ్లాసులో పడతాయా? ఎంత ప్రయత్నం చేసినా వీలు కాదు. దేవుని యొక్క ప్రణాళికలు, దేవుని యొక్క ఉద్దేశాలు మనకు అర్థం కాదు. మనకేమనిపిస్తుంది? ప్రభువా అంత అయిపోతుందయ్యా, అయిపోయిందయ్యా, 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 అయిపోయిందయ్యా. మనము అంతము అనుకుంటే దేవుడు దాన్ని ఆరంభముగా మారుస్తాడు. మనం సేవించే దేవుడు ఎవరు అంటే ఆది అంతము లేని వాడు, ఆది అంతము ఎరిగిన వాడు. ఆయన సర్వ శరీరులకు దేవుడు, సర్వశక్తి గల దేవుడు. నిజముగా దేవుని నువ్వు కోరుకుంటే ఇంక దేన్ని ఆశించవు, దేని కొరకు పరిగెత్తవు, దేని కొరకు నువ్వు కృంగిపోవు, దేని కొరకు నువ్వు బాధపడవు, దేని బట్టి నువ్వు నిట్టూర్పులు చి చ షట్ ఆ యొక్క వాళ్ళ యొక్క ముఖాల్లో అవన్నీ వ్యక్తపరుస్తూ ఉంటారు. ఈ చీ చాలు ఉండవు. దేవుడు ఉన్నాడు చాలు, యేసు చాలు. ఏ పరిస్థితికైనా ఏ స్థితికైనా యేసు చాలు. దేవుణ్ణి కోరుకుంటే దేన్ని ఆశించవు, దేవుణ్ణి కలిగి ఉంటే దేనికి భయపడవు. ఈరోజు భయపడుతున్నావు అంటే ఒకసారి పరీక్షించుకో, దేవుడు లేడేమో. ఇంకేదో లేదని నువ్వు బాధపడుతున్నావు అంటే ఒకసారి నీకు నువ్వు పరీక్షించుకో, దేవుని కోరుకోకుండా ఇంక దేని కొరకు నువ్వు ప్రయాసపడుతున్నావేమో. ఈ భూమి మీద ఉన్నవన్నీ ఒక దినము కనుమరుగై పోయేటివే. అందుకే మీరు క్రీస్తుతో పాటు లేపబడితే వేటిని వెతకాలంట? పైనున్న వాటిని వెతకండి. మరి పైనున్న వాటిపైన మీ మనసు నిలపండి, కానీ భూ సంబంధమైన వాటిపైన మనస్సు నిలపొద్దు.